హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చానండి. తక్కువ బడ్జెట్లో చిన్న ప్లాట్ అయితే తీసుకొచ్చాను. వెంటనే మీరు ఇల్లు కట్టుకునే విధంగా ఉంటుంది ప్లాట్ అయితే. ప్లాట్ వచ్చేసి bv నగర్లో మనకు మెయిన్ రోడ్కి 250 మీటర్ల దూరంలో ఈ ప్లాట్ అయితే వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 7.75 అంకణం సైట్ అండి టోటల్గా ఈస్ట్ ఫేసింగ్. అట్లాగే మీకు దీని మెజర్మెంటు అన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో వివరంగా చెప్తాను. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తామండి. ఈరోజు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఒక మంచి జాక్పట్ ప్లాట్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే 7.75 అంకణం స్థలం అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్లాటు. మీరు వెంటనే ఇక్కడ షాప్ అయినా కట్టుకోవచ్చు, లేదంటే ఇల్లైనా కట్టుకోవచ్చు అండి. టోటల్గా ప్లాట్ మీకు మెజర్మెంట్ కూడా చెప్తాను ఒకసారి. మెజర్మెంట్ వచ్చేసి 11కి 50.5 అండి. 11 అడుగులు రోడ్డు వైపుకు వస్తుంది. 30 అడుగుల రోడ్డుకి మీకు 11 అడుగులు విడ్త్ అయితే వస్తుంది. అట్లాగే డెప్త్ వచ్చేసి మీకు 50.5 అండి. టోటల్గా 7.71 అంటే 7.75 అంకణం వరకు సైట్ అయితే ఉంటుంది. ఇందులో మీకు మీరు ఏ బ్యాంక్లోనైనా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్ తీసుకోవచ్చు. పక్కా రైతు పట్ట, అట్లాగే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అండి. మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. తూర్పు వైపు నుంచి ఈ ప్రాపర్టీకి వీధి పోటు అనేది వస్తుందండి. జస్ట్ మైనస్ ఉండడం వల్ల మనకు ఈ ప్రాపర్టీ తక్కువ రేటుకు వస్తుంది. అట్లాగే కాస్ట్లీ ఏరియాలో ఇంత చిన్న ప్లాట్ కొనాలంటే చాలా కష్టం, దొరకదు మామూలుగా అయితే. మంచి ప్లాటు, మీరు ప్రాపర్టీ సెంటిమెంట్ లేని వాళ్ళు అయితే మంచిగా తీసుకొని హ్యాపీగా ఇల్లు కట్టుకోవచ్చు. లేదా మీకు నచ్చినట్టుగా మీరు ఈ ప్రాపర్టీని అయితే షాపు లాంటిది అలా చేసుకోవచ్చు. ప్రాపర్టీ కాస్ట్ వచ్చి 14 ల్యాక్స్ చెప్తున్నారు, 14 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్ ఓనర్ తోటి మాట్లాడిస్తాను, ఓనర్ తోటి మాట్లాడొచ్చు మా ద్వారా. అలాంటి మరిన్ని తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీరు హైలీ కాస్ట్లీ ఏరియాలో కొనుక్కోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అట్లాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్తో ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching friends, bye.